అంటూ ఉన్నాడు, మహారాణి మరి ఒక మాట, నీ కుమారుణ్ణి నీ చేతులతోనే బలి చేయాలి అన్నాడు. స్వామి, నా కుమారుణ్ణి నా చేతులతోనే బలి చేయమంటున్నారా మునీంద్ర? ఏ తల్లి ఏ కుమారుడికి చేయనటువంటి అపకారాన్ని నాతో చేయిస్తారా? దయచేసి నా కుమారుణ్ణి నా చేతులతోనే నేను వధించలేను అంది. కుమారుడు అంటూ ఉన్నాడు, అమ్మా అమ్మా ఏడ్చకమ్మా, అమ్మా మునీంద్రుడు చెప్పింది చాలా మంచి మాటమ్మా. ఎందుచేతనంటే అమ్మ చేతుల మీదుగా పెడితే నేను అమ్మ దగ్గరికే వెళ్ళిపోతానమ్మా, కాదనక నీవే నన్ను నరుకమ్మా అన్నాడు. ఆ బిడ్డ మాటలు కాదనలేకపోయింది ఆ తల్లి. కుమారుని వెంట పెట్టుకుని మాయా మునీంద్రుడితో వెళ్ళి ఆ కాళికా ఆలయం దగ్గర కుమారుని పరుండబెట్టి కత్తిని చేతబట్టి చిరతర కీర్తి నిలుపు తన చిన్ని కుమారుని పరోడబెట్టి చిరతర కీర్తి నిలుపు తన చిన్ని కుమారుని పరోడబెట్టి పొర్లి పొర్లి వచ్చాడు దుఃఖమును పోయిడి ముద్దులు కారు మోము మరి మరి చూచి ఖడ్గమును మానిని చేతను ధరించి ఖడ్గమును మానిని చేతను ధరించి కరకర కోయసాగే సుత కంఠమ కుంఠిత సత్యనిష్టకై. నవమాసములు మోసి కని పెంచి పెద్ద చేసిన తన కుమారుణ్ణి తన చేతులతోనే ఆ కాళికాదేవికి బలి చేసింది. మునీంద్ర, మీ కక్ష తీరిందా? మీ పగ చల్లారిందా? నేనేం పాపం చేశాను మునీంద్ర? నా భర్తను దూరం చేశారు, నా కుమారుణ్ణి దూరం చేశారు. ఆ మూడవ కోరిక ఏమిటో అడగండి స్వామి. ఆ కోరిక ఏమిటో తెలిసి నా కుమారుని దగ్గరకు చేరుకుంటాను. నా కుమారుడు లేదే నేను ఒక్క క్షణం కూడా జీవించలేను. త్వరగా కోరండి మునీంద్ర, త్వరగా కోరండి అంటోంది. మాయా మునీంద్రుడు అంటూ ఉన్నాడు, మహారాణి, మొదటి వరమున భర్తను చంపినావను మాట తప్పలేదు.
రెండో వరమున బిడ్డను నరకమాటినను మాట తప్పలేదు. ఇంతకంటే నేనేం కోరాలి? ఆ మరి మూడవ కోరిక అడగమంటున్నావు. అడిగిన దానిని అభ్యంతరం పెట్టకుండా ఉంటే అన్నీ ఇచ్చినట్లే అన్నాడు. స్వామి, ప్రమాణం చేశాను కదా, ఇంత దేనికి చెప్పండి మునీంద్ర. మీకు ఇచ్చినటువంటి మాట కోసమే నా భర్తను నా బిడ్డను దూరం చేసుకున్నాను. ఆ కోరిక ఏమిటో చెప్పండి స్వామి. మరి ప్రమాణం చేశాను కదా, అడగండి మునీంద్ర అంటోంది సత్యవతి. ఏమీ లేదు మహారాణి, నా మూడవ కోరిక అడగమంటున్నావు, అడిగేస్తూ ఉన్నాను. కామవాంఛ గలిగి నాకు కావలెనొకసాని, కామవాంఛ గలిగి నాకు కావలెనొకసాని, నా మదిను పొంగెగదా కూర్చుము దొరసాని. కామవాంఛ గలిగి నాకు కావలెనొకసాని, నా మదిను పొంగు గదా కూర్చుము దొరసాని. కామవాంఛ గలిగి నాకు కావలెనొకసాని, నా మదిను పొంగు గదా కూర్చుము దొరసాని. నా కోరిక తీరు పీడ వదలిపోవు నీకు, నా కోరిక తీరు పీడ వదలిపోవు నీకు, ముదమున చిరకాల వాంఛ వదయు నిజము నాకు, ముదమున చిరకాల వాంఛ వదయు నిజము నాకు. కామ వాంఛ కలిగి నాకు కావలెనొకసాని, కామ వాంఛ కలిగి నాకు కావలెనొకసాని. మహారాణి, మూడవ కోరిక అడుగుతున్నాను. మరి నా భార్య స్వర్గస్థురాలై దాదాపు ఇరవై సంవత్సరములు కావస్తుంది కాబట్టి నాకు కామవాంఛ కలుగుతోంది. ఒక సానికాంత కావాలి, ఏర్పాటు చేస్తావా లేదంటావా వెళ్ళిపోతాను అన్నాడు. కోరిక తీర్చడానికి సాని కావాలైన కాన తానే సాని వడలకు బయలుదేరింది ఆ మహారాణి. ఒక వృద్ధ సాని ఆ మహాతల్లికి ఎదురుగా వచ్చి ఆమె వలన విషయం అంతా కూడా తెలుసుకుని ఆ మహారాణి వెంట వెళ్ళడానికి ఎవరికి అవకాశం ఉన్నదో సానుల ఇళ్ళ అందరి దగ్గరకు వెళ్ళి ఆ వృద్ధసాని, ఏమే కమలాక్షి, ఏమే మీనాక్షి, ఏమే అనసూయ, ఏమే సావిత్రి, అందరూ పతివ్రతల పేర్లు పెట్టుకున్నారండి పాపం. మరి ఈ విధంగా పిలిచింది. ఆ రోజు ఎవరికి అవకాశం లేదన్నారు, రేపైతే వస్తామన్నారు. ఈ మాయా మునీంద్రుడు తన శక్తి సామర్థ్యములతో ఆ రోజు ఎవరికి అవకాశం లేకుండా చేశాడు. ఆ వృద్ధసాని ఆ మాటలే ఆ మహాతల్లికి ఆ మహారాణికి విన్నవించింది. మహారాణి అంటోంది, మునీంద్ర ఒక్కరోజు ఆగండి స్వామి, ఈ రోజు సానులకు ఎవరికూ అవకాశం లేదట, రేపైతే మీకు తప్పనిసరిగా సానికాంతను సమకూరుస్తాను, ఈ ఒక్కరోజు ఆగండి మునీంద్ర అన్నది.
అలా కాదు మహారాణి, ఇప్పటికే చాలా ఆలస్యం అవుతోంది, నాకు ఈ రోజే సానికాంత కావాలి అన్నాడు. స్వామి, ఎందుకు నన్ను ఇలా బాధిస్తూ ఉన్నారు? ఈ ఒక్కరోజు ఆగండి మునీంద్ర, రేపు తప్పనిసరిగా మీకు సానికాంతను సమకూరుస్తాను అన్నది. ఆ మహారాణి, సానులకెవరకు అవకాశం లేదంటున్నావు, పోనీ నీవే నా మక్కువ తీర్చవచ్చు కదా అన్నాడు. ఆ మహాపతివ్రతకేమి దిక్కుదోచక పరుగు పరుగును వెళ్ళి ఆ కాళీమాత పాదములపై పడి ప్రార్థిస్తుంది. అమ్మా తల్లి జగన్మాత, నీవే నన్ను రక్షించాలి, నీవే నన్ను కాపాడాలి తల్లి. సారసలోచని సర్వమోహిని సురుచిరధరహాసిని, సారసలోచని సర్వమోహిని సురుచిరధరహాసిని, నీ పూజ పూదండతో మాలనై, నీ పూజ విరజాజినై, భవతారినై కరిగిపోనా శ్రీచక్ర సింహాసిని పరిపాలించు శ్రీరాజరాజేశ్వరి శ్రీచక్ర సింహాసిని, శ్రీచక్ర సింహాసిని. అమ్మా తల్లి జగన్మాత, నీ బిడ్డకు ఈ విధంగా అన్యాయం జరుగుతుంటే నీవు ఎలా చూస్తూ ఊరుకున్నావమ్మా? అమ్మా, నీవే నన్ను రక్షించాలి, నీవే నన్ను కాపాడాలి అంటూ ఆ కాళీమాత పాదములపై పడి ప్రార్థిస్తోంది. ఈ విషయమంతయు అమ్మకు చేరవేశాడండి ఆ అమర మునీంద్రుడు. అయ్యో, ఆ మహాపతివ్రతామ తల్లి వలన నా భర్తకు ఎలాంటి శాపం లభిస్తుందోనని వెంటనే సాని వేషంలో బయలుదేరింది ఆ మహాతల్లి, ఆ జగన్మాత. ఆ అమ్మా మహారాణి, సానికాంతను వచ్చాను లే అమ్మా అంది. అమ్మా మహారాణి, నేను సానికాంతను వచ్చాను లే తల్లి అంది. ఆ ఎవరమ్మా నీవు? అదేనమ్మా, నా పేరు భవానీ అంటారమ్మా, సానికాంతను వచ్చానమ్మా అంది. అమ్మా భవానీ, నా పాలిట దేవతలాగా వచ్చావో తల్లి, నా పాలిట దైవము వచ్చితివా నారే మణి మేల్మేలు, నా పాలిట దైవము వచ్చితివా నారే మణి మేల్మేలు, ఈ ముని కోర్కెలు తీర్తుము నీకు ఇచ్చెదనే వరాలు, ఈ ముని కోర్కెలు తీర్చు మునీంద్రుడు ఇచ్చట వేయుగలరు. అమ్మా, నా పాలిట దేవతలాగా వచ్చావు తల్లి. మరి అసలు దేవత అంటే ఎవరండి? చెట్టు మీద ఉంటే కొమ్మ, దాన్ని శిల్పి చెక్కితే బొమ్మ, దాన్ని గుళ్ళో పెడితే అమ్మ. కాబట్టి ఈ దేవతలు అనేటువంటి వాళ్ళు భక్తులను ఏదో విధంగా రక్షిస్తూనే ఉంటారు. కాబట్టి ఆ జగన్మాత ఆ పార్వతీదేవి సానివేషంలో వచ్చింది ఆ మహారాణి దగ్గరకు. మహారాణి అంటోంది, అమ్మా నీకు కాల్సి కావలసినంత ధనం ఇస్తాను, కావలసినన్ని ఆభరణాలు ఇస్తాను, ఆ మునీంద్రుడు కోరికలు తీర్చు తల్లి అంది. సానివేషంలోనున్న ఆ పార్వతీదేవి అంటోంది, అమ్మా నీవిచ్చే ధనం కోసము నాను నేను రాలేదమ్మా, నీవిచ్చే ఆ వజ్ర వైఢూర్య మరకత మాణిక్యముల కోసము కూడా నేను రాలే రాలేదు తల్లి. నీ మాట కోసమే వచ్చానమ్మా, నిన్ను కాపాడడానికే వచ్చాను, నీవు మహాపతివ్రత అని తెలియజెప్పడానికే వచ్చాను తల్లి. ఆ అమ్మా, ఆ మునీంద్రుడు ఎక్కడున్నాడో గది చూపించండి అమ్మా అన్నది. ఆ గది చూపించింది ఆ మహారాణి. గదిలోనికి ప్రవేశించింది ఆ సాని వేషంలోనున్న ఆ జగన్మాత ఆ పార్వతీదేవి. పరమేశ్వరుడు అయోమయావస్థలో పడ్డాడండి. ఈ రోజు సానులకెవరకు అవకాశం లేకుండా చేశానే, ఈ సానికాంత ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఎవరై ఉండవచ్చునంటూ తన దివ్య దృష్టితో చూచాడు. సాక్షాత్తు అమ్మవారే. శంకరుని హృదయం భగ్గుమన్నది. పార్వతి అన్నాడు. ఏమిటి నాథ అంది. పార్వతి, కైలాసంలో సాధించింది చాలక భూలోకంలో ఏం సాధిద్దామని ఇంత దూరం వచ్చావన్నాడు. ఆ జగన్మాత అంటోందండి, నాథ నేను మీకోసం రాలేదండి, నా బిడ్డను కాపాడడానికి వచ్చాను, ఆమె మహాపతివ్రత అని తెలియజెప్పడానికే వచ్చాను, నేను మీకోసం రాలేదండి అన్నది. ఆ అవును, అసలు నీకు ఈ విషయం అంతా ఎవరు చెప్పారు? ఓహో, ఆ నారదుడే చెప్పాడు కదా. ఎందుకండి ఆ విధంగా నారదుని మీద విరుచుకు పడతారు? ఆ నారదుడే లేకుంటే ఈ పాటికి మీరు బూడిదైపోయేవారు. చివరగా నారదుడే వచ్చి చెప్పకున్నా, చివరగా నారదుడే వచ్చి చెప్పకున్నా సత్యవతి శాపమునకు మసైపోదు. కాబట్టి ఈ పాటికి మీరు మసైపోయి ఉండేవారు. అయినా మీకోసం రాలేదండి నేను. ఆ నారదుడే లేకపోతే అసలు ఈ కథకు గుర్తింపే లేదండి. నా బిడ్డను కాపాడడానికి వచ్చాను అన్నది.
పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి, వెర్రిదానా, ఆమె నా బిడ్డ నా బిడ్డ అని అంటున్నావే, ఆమె నీకు బిడ్డ అయితే నాకు బిడ్డ కాదా? చూడు, ఆమె మహాపతివ్రత అని నాకు తెలుసు, భూలోకానికి తెలుసు, కానీ ముల్లోకాలకు తెలియదే. అలా తెలియజెప్పడానికే నేను ఈ విధంగా నాటకం ఆడాను. ఆమె మహాపతివ్రతే ఈ భూలోకానికి తెలుసు, కానీ ముల్లోకాలకు తెలీదు. అలా తెలియజెప్పడానికే నేను ఈ విధంగా నాటకం ఆడాను. దేవి, మరి నీవే గెలిచావు, ఆమె మహాపతివ్రతే అని ఒప్పుకున్నాడు పరమేశ్వరుడు. ఆ పార్వతీ పరమేశ్వరుడు సత్యవతి ఎదురుగా సాక్షాత్కరించారు. ఆ కుమారుడైన ఫణిభూషణుని ఆ కాళికాదేవి మరి బ్రతికించింది. ఆ అమ్మవారు, ఈ పరమేశ్వరుడు ఇద్దరూ కూడా ఆ సత్యవర్మ మహారాజును బ్రతికించారు. ఆ సత్యవర్మ మహారాజు, ఆ ఫణిభూషణుడు కూడా ఆ పార్వతీ పరమేశ్వరులను వేడుకుంటూ ఈ విధంగా సత్యవతీదేవి దగ్గరకు వస్తూ ఉన్నారు. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలోప నిర్ఘరి, జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలోప నిర్ఘరి విలో.